మన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ సమాధానం కలుగును గాక. దేవుడు ఈరోజు మనకి ఈరోజు వాగ్దానంతో మనకు సూటిగా స్పష్టంగా దేవుడు మాట్లాడబోతున్నాడు. ఈరోజు వాగ్దానం మత్తయి సువార్త 10:31 వచనం ద్వారా మీరు భయపడకుడి అని యేసయ్య తన శిష్యులతో ఈ యొక్క వాగ్దానంతో మాట్లాడాడు. అదే వాగ్దానం మనకి ఈ రోజు కూడా మనకు దేవుడు మాట్లాడబోతున్నాడు. ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు చింతిస్తున్నావో, ఏ విషయంలో నువ్వు అది కాదు అని భయపడుతున్నావో, నువ్వు ఏదైనా స్టార్ట్ చేసి అందులో ఎందుకో ఇది నడవదేమో, ఎందుకో ఈ వ్యాపారం వెళ్ళదేమో, ఎందుకో ఈ భవిష్యత్తు కనిపించదేమో అని దిగులు పడుతున్నావు, భయపడుతున్నావు. భయపడకు, దేవుడు నీకు తోడై ఉన్నాడు. ఆనాడు శిష్యులు ఎంతో కొంత భయపడ్డారు. అలా భయపడుతున్నప్పుడు దేవుడు యేసయ్య వాళ్ళతో మాట్లాడి మీరు భయపడకుడి అని దేవుడు సూటిగా స్పష్టంగా వాళ్ళతో మాట్లాడారు. వాళ్ళు ధైర్యాన్ని తెచ్చుకున్నారు, దేవుడు మాటలు విశ్వసించారు. ఏదైతే దేవుడు సేవ చేయాలని వాళ్ళు నిర్ణయించుకున్నారో ఆ సేవను వాళ్ళు చేయడానికి పూనుకున్నారు. అలాగే ఈరోజు దేవుడు మనకు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో కూడా నువ్వు భయపడొద్దు. ఆర్థిక ఇబ్బందితో బాధపడుతున్నావా? దేవుడు లేవనెత్తబోతున్నాడు. నేను ఏ యొక్క ఆర్థిక ఇబ్బందితో నువ్వు బాధపడుతున్నావో, ఏ మనీ విషయంలో నువ్వు సతమతమవుతున్నావో దేవుడు నిన్ను లేపబోతున్నాడు. ఒకరికి అప్పిచ్చే వారిగా నిన్ను దేవుడు చేయబోతున్నాడు నువ్వు విశ్వసించినట్లయితే. అలాగే ఏదైతే నీకు అనారోగ్య సమస్య ఉందో ఆ సమస్య నుంచి నువ్వు ఎంతగానో బయటపడాలని, ఎంతగా దాని నుంచి నువ్వు తేలుకోవాలని అనుకున్నప్పటికీ నువ్వు బయటపడలేకపోతున్నావు. ఎన్నో హాస్పిటల్ తిరిగావు, ఎన్నో ఖర్చు చేసావు, అయినప్పటికీ వెళ్ళట్లేదు. దేవుడిని విశ్వసించు, దేవుడిని విశ్వసించు. విశ్వసించినట్లయితే దేవుడికి సమస్తము సాధ్యం. కాబట్టి దేవుడు నీ పట్ల అద్భుత కార్యం చేయబోతున్నాడు. ఏ యొక్క అనారోగ్యం నీకుందో దేవుడు నిన్ను స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యం నీకు దేవుడు ఇవ్వబోతున్నాడు. నీ పిల్లల విషయంలో నువ్వు భయపడుతున్నావు, బాధపడుతున్నావు, వాళ్ళని మంచిగా చదివించలేనేమో, వాళ్ళ భవిష్యత్తు మంచిగా ఇవ్వలేనేమో, దేవుడి మీద ఆధారపడు, యేసయ్య మీద ఆధారపడు. దేవుడు నిన్ను హెచ్చిస్తాడు. అలాగే నీ పిల్లల్ని మంచిగా ఒక రూట్కి తీసుకుని వస్తాడు. దేవుని విశ్వసించు. దేవుడిని విశ్వసించినట్లయితే నీ యొక్క సమస్యను దేవుడు తీరుస్తాడు. ఏ విషయంలో నువ్వు భయపడినా దేవుడికి చెప్పు. ఫలానా విషయంలో నేను భయపడుతున్నాను, ఫలానా ఆస్తి ఎలాగో భయపడుతున్నాను, ఫలానా విషయంలో భయపడుతున్నాను. ఏ విషయం ఉందో నీకు దేవుడు చెప్పు. దేవుడు నిన్ను తీరుస్తాడు. ఆ యొక్క భయాన్ని దేవుడు తీసేస్తాడు. భయపడకుడి, నీకు నేను తోడై ఉన్నాను, యేసయ్య తోడై ఉన్నాను. ఏ విషయంలో మీరు భయపడొద్దు. ఆనాడు.
అక్కడ యేసయ్య నీళ్ళ నుంచి, ఆ సముద్రం నీళ్ళ నుంచి నడుచుకుంటూ వస్తున్నారు. శిష్యులందరూ కలిసి ఒక బోట్ పైన నడిపించుకుంటూ వెళ్తున్నారు. అయితే ఏం జరిగింది? అంత దూరంలో ఉన్న యేసుక్రీస్తుని శిష్యులు చూశారు. చూసి భయపడిపోయారు. ఏంటి వాటర్లో నడుచుకుంటూ వస్తున్నారు, అమ్మో దెయ్యమేమో అనుకుంటూ అందరూ భయపడిపోయారు. అందరూ భయపడిపోయారు. తర్వాత దగ్గరికి కొంచెం వచ్చేటప్పుడు చూసినప్పటికీ అప్పుడు వాళ్ళకి అర్థమైంది, అది దెయ్యం కాదు, ఏసయ్య అని. అప్పుడు ఏసయ్యే ఆయనకు కనిపించినప్పుడు వాళ్ళు ఎంతో ఆశ్చర్యం అయిపోయారు. మీరు ఏసయ్య శిష్యులు సముద్రం పైన బోటు పైన నడుపుకుంటూ వెళ్తున్నారు. అలా నడుపుకుంటూ వెళ్తున్నప్పుడు వాళ్ళకి కొంత దూరం వెళ్ళినప్పుడు వాళ్ళకి ఒక ఎవరో ఒకరు నడుచుకుంటూ వస్తున్నారని చూశారు. కానీ సరిగా దాన్ని గమనించలేకపోయారు, ఏసయ్యని గమనించలేకపోయారు. తర్వాత వాళ్ళు దాన్ని చూసి దెయ్యం దెయ్యం అని భయపడ్డారు. తర్వాత వాళ్ళకి తెలిసింది అది ఏసయ్య అని. అలా ఏసయ్య ఆ వాటర్ పైన, ఆ సముద్రం పైన నడుచుకుంటూ వస్తున్నప్పుడు అందరూ ఏసయ్య చూసిన అందరూ చూశారు. అందులో ఒక అతను నేను కూడా నడుస్తా ఏసయ్య అని చెప్పి యేసుక్రీస్తు మాట్లాడారు, నేను వస్తానని. అప్పుడు ఏసయ్య ఏమన్నారు? సరే రా అని అన్నారు. ఆయన ఎవరు? పేతురు. సో ఏసయ్య శిష్యుల్లో మొదట ఆ శిష్యుడు పేతురు. పేతురు రమ్మని ఏసయ్య చెప్పినప్పుడు పేతురు ఏసయ్య రమ్మన్నారు అని విశ్వాసంతో కలిగి ఆ వాటర్ పైన కాలు పెట్టాడు. మునిగిపోలేదు, తేలే ఉన్నాడు. మళ్ళా కాలు పెట్టాడు, తేలే ఉన్నాడు. ఏసయ్యను చూసుకుంటూ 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 అలా ముందుకు నడుచుకుంటూ వెళ్తాను, నడుచుకుంటూ వెళ్తాను, నడుచుకుంటూ వెళ్తాను. ఏసయ్య ఇంకా దగ్గరలో ఉన్నాడు అని వెళ్తున్నప్పటికీ ఏసయ్యను చూడడం అనేసి అటు ఇటువైపు అటువైపు చూశాను. వెంటనే మునిగిపోయాడు. మునిగిపోతున్నప్పుడు చెయ్యి పైకి లేపి ఏసయ్య నన్ను కాపాడు, ఏసయ్య నన్ను కాపాడు అని చెప్పినప్పుడు ఏసయ్య తన చేయి పట్టుకుని తన అలా పైకి లేపాడు. అల్ప విశ్వాసం, అక్కడికి వెళ్ళేంత వరకు విశ్వాసం దానిపై ఉంది. లాస్ట్ చివరి క్షణంలో ఎంతో కొంత పేతురు అల్ప విశ్వాసం అనేది కనపరిచారు. దానివల్ల మునిగిపోయాడు. వెంటనే ఏసయ్య చేతి పట్టుకుని లేపాడు. నిన్ను ఈ రోజు కూడా ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో, ఏ విషయంలో నువ్వు దిగులు పడుతున్నావో, ఏ విషయంలో ఇది నాకు కాదు అనుకుంటున్నావో, ఏ విషయం నిన్ను ఎంతగానో బాధ పెడుతుందో ఆ విషయం నుంచి, దాని నుంచి నువ్వు బయటకు రావాలంటే నీకు యేసుక్రీస్తు కావాలి. యేసయ్య ఎలా అయితే పేతుర్ని తన చేతితో లేపాడో, అలాగే ఆ వాటర్ నుంచి బయటకు ఎలా వచ్చాడో, అదే విధంగా నువ్వు కూడా ఆ సమస్య నుంచి బయటికి రాబోతున్నావు.
అంతమందిలో పేతురు నడుచుకుంటూ వచ్చాడు అంటే అక్కడి వరకు ఎంత విశ్వాసం ఉండాలి. అలాంటి విశ్వాసం మనం కూడా కలిగి ఉండాలి. ఇవాళ దేవుడు మనతో సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. భయపడకుడి, మీరు భయపడకుడి అని యేసయ్యనే మనతోని ఈ రోజు సూటిగా స్పష్టంగా మాట్లాడుతున్నాడు. మీరు విశ్వసించాలి. విశ్వసించినట్లయితే సమస్తము సాధ్యం.